హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా ఫ్రెండ్స్. మేమైతే ఉదయాన్నే 9కే వెళ్ళామన్నమాట DMartకి అయితే. అక్కడ 10 దాకా అయితే ఎంట్రన్స్ లేదని చెప్పని అన్నారు. ఇంకా వచ్చిన కస్టమర్స్ అంతా కూడా బయట నిలబడిపోయి ఉన్నారనమాట. చాలా మంది అయితే బయటే ఉన్నారు. ఎగ్జాక్ట్గా 10కి అయితే లోపల పంపించారు. అక్కడ మా షాపింగ్ ఎలా జరిగింది అనేది అయితే చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము లోపలికైతే వచ్చేసామన్నమాట. లిఫ్ట్లో అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. అయితే వెళ్ళంగానే నాకైతే డోర్ కర్టన్స్ కనిపించాయి అనమాట. Door curtains and window curtains అయితే చూస్తున్నాను. వాటిలో నాకు నచ్చినవి అయితే కొన్ని తీసుకున్నాను. బయట అయితే చాలాసేపు వెయిట్ చేసాం కాబట్టి అసలు బాడీలో ఎనర్జీ అంతా కూడా లాస్ అయిపోయింది. చాలా ఎండగా కూడా ఉంది కదా, తొందరగా వెళ్ళేసి షాపింగ్ చేసుకుని అయితే వచ్చేద్దాము అని అనుకున్నాము. లోపలైతే అసలు ఏసీ కూడా వేయలేదు, భలే ఒక్క తీస్తూ ఉంది. మా పిల్లలు అయితే టవల్స్ తీసుకొని అంతా చూసుకుంటా నవ్వుకుంటా ఉన్నారనమాట. ఏసీ వేయకపోయినా కూడా చలి పుడుతుంది మమ్మీ
అని అయితే జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటున్నారనమాట.
ఇంకా చూసారా, మా పెద్ద పాప అయితే నాకు క్యాప్ పెట్టేసి my kitchen queen మా మమ్మీ అని అయితే అంటుంది. ఇంకా అంతవరకు అయితే కిచెన్కి సంబంధించినంత కూడా కొన్ని కొన్ని అయితే పర్చేస్ చేసాము. సో తర్వాత వచ్చేసరికి మా పిల్లలు టీ షర్ట్స్, జీన్స్ అవి చూస్తామన్నారు. ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట.
ఏసీ
వేయలేదు అని అనడం కూడా తప్పే, ఎందుకంటే షాప్ ఓపెన్ చేసిందే 10కి కాబట్టి వాళ్ళు వేసినా కూడా అది వెంటనే కూల్ అయితే కాదు కాబట్టి స్వెట్ అయితే ఎక్కువ పడుతూ ఉండింది. అయితే అక్కడైతే మటుకు మా చిన్న పాపే పర్చేస్ చేసింది, పెద్ద పాప అయితే ఏమీ తీసుకోలేదు. నాకైతే ఏం నచ్చలేదు మమ్మీ ఇక్కడ, నాకేం వద్దు అని చెప్పనేసి పక్కనైతే కూర్చుంది. తనకైతే హెల్త్ కొంచెం బాగాలేదు, ఇంక సో తను తిరిగి అయితే నేను తీసుకోలేను అని చెప్పని వదిలేసింది. నేను కావాలంటే ఆన్లైన్లో షాప్ చేసుకుంటాను మమ్మీ అనింది. ఓకే పాప అనేది అయితే కామ్ అయిపోయాను అనమాట. ఎంతైనా కూడా మన ఆడవాళ్ళము అక్కడికి వెళ్ళి ఇంత బడ్జెట్కే షాప్ చేయాలి అని అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళాక బిల్ అయితే తడిచి మోపుడు అవుతుంది. ఇంకా పిల్లల్ని అయితే స్నాక్స్ తీసుకోమని చెప్పాము. ఇంకా అక్కడికి వచ్చి స్నాక్స్ దగ్గరికి వచ్చాక ఏమేం కావాలి అనేది అయితే చూసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అండి మా పిల్లలకి చాయిస్ ఇచ్చి ఏమేం కావాలో తీసుకోండి పాప అన్నా కూడా కష్టంగా వెతుక్కుంటున్నారు. అసలు తిండి తినేదానికి ఎంత ఆలోచిస్తారంటే బయట తిండి తినరు, అట్లాగని చెప్పి ఇంట్లో ఏమన్నా చేసి పెట్టినా కూడా తినరు. ఎంత వీక్గా ఉంటారంటే అంత వీక్గా ఉంటారు. ఈవెన్ అమ్మ పాలు ఇచ్చి పాలు తాగండి పాప అని చెప్పినా కూడా తాగరనమాట, వద్దు అని చెప్పని అంటారు. ఎప్పటికప్పుడు సాకులు ఎత్తుక్కుంటూ ఉంటారు తిండి తినేదానికైతే. ఇంకా చిన్న పాపనైతే చూసారా, అడిగింది తీసి ఇవ్వకపోతే మటుకు ఊరికే అలుగుతూ ఉంటుంది, అలిగి సాధించుకుంటుంది ఏది కూడా. ఇక్కడేమో నాకు నచ్చినవి పిల్లలకి నచ్చవు, పిల్లలకి నచ్చినవి నేను వద్దని చెప్పంటాను. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళు జంక్ ఫుడ్స్ అలాంటివన్నీ కూడా తీసుకుంటారనమాట. అట్లాంటివి అయితే వద్దు అని చెప్పని అంటాను. ఇక్కడైతే నాకు సోంపాపిడి బాగా నచ్చింది.
ఇక తీసుకుందాము పాప మీరందరు తింటారు అని అంటే మాకొద్దు మేము తినము, నీకు నచ్చితే తీసుకో అని చెప్పని అంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తినకపోతే తీసుకెళ్ళి పడేయాల్సి వస్తుంది అనమాట. నేను తింటే కొంచెమే తింటాను, అంతకు మించి అయితే ఎక్కువ తినలేను. మొత్తానికి అయినా కూడా ఇంకా వాళ్ళని ఎట్లా ఒకటి బతిమలాడుకొని అయితే అదొక్కటైతే నేను తినేదానికి తీసుకున్నాను.
అనమాట.
మొత్తానికి షాపింగ్ అంతా ముగించుకొని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి ఎంతమంది క్యూలో అయితే ఉన్నారు, ఏ ఒక్క కౌంటర్ కూడా ఖాళీగా లేదు.
ఇంకా బిల్లింగ్ కౌంటర్ కాడ అయితే చాలా లేట్ ప్రాసెస్, మీ అందరికీ తెలిసిందే కదా. మా పెద్ద పాప అయితే చాలా నీరసించిపోతుంది అనమాట. తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం మమ్మీ అని చెప్పని. అంటే అంత నీరసించిపోయేటప్పుడు ఎందుకు పోవడం అని అయితే ఆలోచించాం, కానీ తను కొంచెం బయటికి తీసుకెళ్తే మైండ్ రిలీఫ్ అయిపోయి కొంచెం ఫ్రీగా అయితే ఉండగలుగుద్ది, కొంచెం హెల్త్ ఇష్యూ కూడా మర్చిపోద్ది అని చెప్పని అయితే తీసుకెళ్ళామన్నమాట. తనకి లైట్గా ఫీవర్ వస్తుంది అండ్ కోల్డ్ అలా ఉందన్నమాట. అది కూడా నైట్ టైమే వస్తుంది. చూసారు కదా, మా చిన్న పాప అయితే తను తీసుకున్న డ్రెస్సులు అయితే చేతిలో పట్టుకుంది. ఎందుకు అలా పట్టుకున్నావు పాప అంటే, నువ్వు తీసేస్తావేమో మమ్మీ అందుకని చెప్పి పట్టుకున్నాను అని చెప్పనింది అనమాట. ఎందుకు తీసేస్తాను పాప అని చెప్పని అవి కూడా బిల్ వేయించాను. తను ఇష్టపడి తీసుకునింది కదా ఇంక అందుకని చెప్పి. ఇంక చూడండి ఇదే అనమాట షాపింగ్ అంతా కూడా. ఆఫ్టర్నూన్ అయితే 1:30 అయిపోయింది మేము DMart నుంచి బయటకు వచ్చేసరికి. ఇంకా బాగా ఆకలేసిపోతూ ఉంది. ఇంకా పాప వాళ్ళు అయితే ఇంకా పిజ్జా హట్కి వెళ్ళి అక్కడైతే ఇవి తీసుకున్నారు. రెండు, ఒకటి వెజ్ పిజ్జా అండ్ అలాగే చికెన్ పిజ్జా అయితే తీసుకున్నారనమాట. కూడా పార్సలే తీసుకున్నాము, ఎందుకంటే మా పెద్ద పాప అయితే నేను అసలు వెయిట్ చేయలేకున్నాను, ఇంటికి వెళ్ళిపోదాము ఫాస్ట్గా మీరు వచ్చేయండి అని అయితే గోల్ చేసేస్తూ ఉంది. చూడండి లోపలికి కూడా రాలేదు, బయటే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆమెనైతే బతిమలాడి లోపలికైతే తీసుకొచ్చాము. చెల్లెలు చూడండి అక్కకి ఎంత ప్రేమగా అయితే కూల్ డ్రింక్ తాపిస్తుందో. వద్దు పాప అక్కకి బాగాలేదు కదా, అంటే కోల్డ్ చేసింది కదా, సో అందుకని కూల్ డ్రింక్ వద్దులే అని చెప్పని అన్నాను. అయినా కూడా కొంచెమే కదబ్బా అని చెప్పని పాప అయితే తాపిచ్చేసింది. ఇంకా మొత్తానికి బిర్యానీ తీసుకున్నాం, దారిలో బిర్యానీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా షాపింగ్ చేసినవన్నీ అయితే మేము పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే తిందామని చెప్పని రెడీ అయిపోయాము. చూడండి అప్పటికే టైం అయితే 2:30 అయిపోయింది. బయటకు వెళ్ళాలని గోల్ చేసిందే పెద్ద పాప, కానీ తనే నీరసించిపోయింది. ఏంటి పాపకు బాగాలేదు కదా బిర్యానీ తినిపిస్తున్నారు అని అయితే అనుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మేము పాపకి నైట్ హాస్పిటల్లో చూపించాము. తన బాడీలో హీట్ ఎక్కువ అయిపోవడం వల్ల మనకి ఫీవర్ లాగా అనిపిస్తుంది, అదేం కాదు అని చెప్పన్నారు. నాన్ వెజ్ తినొచ్చు అంటే తినమని అయితే చెప్పారనమాట. అందుకని చెప్పి తనకి నాన్ వెజ్ పెడుతున్నాను.
ముగ్గురు అయితే ఇంకా ఫుల్గా అయితే లాగిచ్చేసామన్నమాట. అది కూడా చాలా ఆకలితో ఉన్నాం కదా, కానీ ఆకలితో ఉన్నప్పుడు అంత ఎక్కువ అయితే తినలేము. ఒక ప్యాకెట్నే ముగ్గురం తిని కొంచెం అయితే మిగిలింది, పక్కన పెట్టేసాం, తర్వాత తినొచ్చులే అని చెప్పని. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు కొంచెం తిన్నా కూడా పొట్ట అయితే మనకి ఫుల్ అయిపోయినట్టు ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది.
అన్నం తినేసిన తర్వాత అయితే ఇంకా వాళ్ళు పిజ్జాలు అయితే తినేశారు.
బయట ఫుడ్ అయితే అంత ప్రిఫర్ చేయం, కానీ ఏదో మంత్లో వన్ టైం అయితే మటుకు తినిపిస్తాము. ఎందుకంటే పిల్లలకి ఉంటుంది కాబట్టి బయట ఫుడ్కే ఎక్కువ పిల్లలు అనేది కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇంట్లో చేసే ఎప్పుడు రొటీన్ అని చెప్పని. సో అందుకని మంత్లీ వన్స్ అయితే తినిపిస్తాం అనమాట, బయటికి తీసుకెళ్ళడం కానీ అలాగా.
అసలు DMartలో నేనేం షాప్ చేశాను అనేది అయితే మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికే కొంచెం ఓపిక అయితే నశించిపోయింది, ఫేస్ అయితే మీరు చూస్తున్నారు కదా ఎంత డల్ అయిపోయింది ఏంటి అనేది. ఈ వీడియోని చివరి వరకు చూసిన దానికైతే మీ అందరికీ చాలా thanks friends. And అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.